గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇది మార్నింగ్ తీసిన వీడియో. వాడప్పలు చేశాను. వాడప్పల్లో బియ్యం పిండి, మినప్పప్పు, శనగపప్పు అవన్నీ వేసి విసిరిచ్చి ఈ దానిలో వేడివేడి నీళ్ళలో కలిపేసి కరివేపాకు, పల్లీలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ వేసి మిక్సీకి పట్టి వేసి చేశానండి. మా ఆడపడుచు, మా బాబు, మా మరిది కూతురు అందరం కలిసి సరదాగా చేసుకుంటున్నాము. వీళ్ళు మా మనవరాలను చూడడానికి వచ్చారు. మేము చేస్తుంటే మా వాడు మాత్రం మంచిగా తినకుండా కూర్చున్నాడు. సరదాగా గడిచిపోయింది ఈరోజు అయితే. అన్నీ వదిలిపెట్టినా కానీ నన్ను మాత్రం తలనొప్పి మాత్రం వదిలిపెట్టడం లేదు. ఫుల్ తలనొస్తుంది నాకు. చేతగాక వీడియోస్ అయితే ఏం తీయడం లేదు ఫ్రెండ్స్. ఎవరు ఏమనుకోకండి, సపోర్ట్ చేయండి. మూడు వేల ఐదు వందలు పెట్టి నేను వాషింగ్ మిషన్ చేపిస్తే మా చిన్నోడు మళ్ళీ దాన్ని రిపేర్ చేసుకుంటూ కూర్చున్నాడండి. వాడికైతే కాస్త కూడా భయం లేదు. వాడిని ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. మా ఆడపడుచు చూడు మాడగొట్టింది మొత్తం. ఇంకో ఎలా మాడగొట్టింది చూడు. అట్లా కాలవాలంటే అట్లా కాల్పొద్దు పాప అంటే అట్లా కాల్సిస్తుంది. అట్లా అత్రాసలు అయితే అట్లా కాల్చాలి. ఇంకో మూడు వేల ఐదు వందలు పెడితే ఆడు మొత్తం తీసి ఇప్పి రిపేర్ చేస్తున్నాడు మళ్ళీ. నాకు వీనితోనే వద్దు నాయన, మిస్టర్ పర్ఫెక్ట్ లాగా కనబడతా కానీ లోపల అన్ని ఇట్లాంటి పనులే చేస్తుంటాడు. రిపేర్ ఎందుకు మమ్మీ, పైసలు వేస్ట్, నేను చేస్తానులే అని చెప్పి చేస్తున్నాడు చూడు. సతాయించనికనే సరిపోయింది వీడి. మూడున్నర అవుతుంది, తిండి తిందురారా అంటే కూడా లేస్తలేడు. వాడిని కొట్టలేను ధరించి వానితో మాట్లాడలేను అన్నట్టు అయిపోయింది. తినడానికి తినడానికన్నా లేరా లేరా అని చెప్తే కూడా లేస్తలేడు. వర్షం ఏమో అస్సలు తగ్గడం లేదు. ఆ బట్టలు ఏమో ఆ బట్టలు ఎన్నోటి ఉన్నాయి చూడండి. మూడు బకెట్ల బట్టలు ఉన్నాయి, నానబెట్టినవి ఒక బకెట్ ఉన్నాయి. వాషింగ్ మిషన్లో నేను ఒక బకెట్ పిండేసిన నానబెట్టిన బట్టలు, ఇంకో బ రెండు బకెట్ల బట్టలు నానేసుకొని పిండుదామని పోయే వరకు వాషింగ్ మిషన్ పనిచేస్తలేదు. నేను ఒక బకెట్ నానేసి పిండేసిన, ఇంకొక నానేసిన బట్టలు ఇంకో బకెట్ నా మెట్ల కాడ. నాకు బట్టలతోనే వచ్చింది తలకాయ నొప్పి. ఏం చేయాలన్నా ఏం ఏ మాత్రం శాతం అవుతలేదు. ఫుల్ తలనొస్తుంది రోజు తలనొప్పి తలనొప్పి టెన్షన్లు ఆలోచన చేసి ఆలోచన చేసి జనాలు బతుకుతారో చచ్చిపోతారో అన్నట్లు అయిపోయింది నా పరిస్థితి. నేను చచ్చిపోతాను బతుకుతున్నా అన్నట్లు జనాలు అనుకుంటున్నారు. అంటే ఎవరికి ముట్టించేటి వాళ్ళకి ముట్టియాలి కదా, అట్లా ప్రతి ఒక్కరు లేచి కూర్చున్నారు. ఏం చేయాలి, మా టైం అట్లా ఉంది. అన్నిటికీ రాసి పెట్టుకోవాలి కదా. ఇగో నెత్తి వీరు పోసుకున్నాను చూడు, తలనొస్తుంది కాబట్టి నెత్తి అట్లా పెట్టుకున్నా. ఆ వాషింగ్ మిషన్ పక్కకు తీసి తిందని ధర మూడున్నర అవుతుందంటే వాడు రాడు. ఎక్కడ పోయినా కష్టాలు తప్పుతలేవు నాకు. దేవుడు నా రాత ఎట్లా రాసిండు. యూట్యూబ్లో వీడియోలు చేయడం వల్ల నా వీడియోలన్నా తొందరగా మానిటేషన్ అయ్యి నాకు ఎంత హెల్ప్గానన్నా ఉంటాయేమని ఎంత కష్టపడుతున్నానంటే అంత కష్టపడుతున్నానండి. నేను ఓన్ కంటెంట్తో సొంతంగా తయారు చేసుకుంటున్నాను ప్రతి ఒక్క వీడియో, అయినా ముందుకెళ్ళడం లేదు.
ఎవరికి దిక్కు లేని వాళ్ళకి పైవాడే దిక్కు అన్నట్టు ఆ పైవాడిని నమ్ముకొని ముందుకెళ్తున్నాను ఫ్రెండ్స్ నేను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని అనుకుంటున్నాను. మీరు భోంచేస్తారా? ఈరోజు శనివారం అండి. మా ఆడపడుచు మా మరిది కూతురు, అంటే వాళ్ళ కోడలేలే, మా మరిది కూతుర్ని మా ఆడపడుచు వాళ్ళ కొడుకు చేసుకున్నారు. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిండ్రు నిన్న పాపను చూసి. అక్కడ నుంచి నైట్కి వచ్చి నైట్ ఈడ పడుకొని మార్నింగ్ టిఫిన్ చేసుకొని వెళ్ళిపోయారు. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఉగ్గాని బజ్జీ చేశాను, అవి వాడప్పాలు చేశాను. ఆ బట్టలదే పెద్ద టెన్షన్ అయిపోయింది నాకు. ఆ వర్షం ఏమో ఆగడం లేదు, ఎలా చేయాలో ఏం చేయాలో అసలు అర్థమవుతలేదు నాకు. నెత్తి వారతలేదు, నెత్తి వారక పారక నెత్తిన వస్తుంది నాకు లాస్ట్కి. అందరం కలిసి హ్యాపీగా మా పాపను చూసి వచ్చి అందరం ఆటోలో వచ్చేసాము. మా ఫ్యామిలీ మొత్తం. మా పక్కల కూర్చున్నది మా తోటి కోడలు, వెనకాల కూర్చున్నది మా చిన్న మరిది కూతురు, లోపల కూర్చున్నది మా పెద్ద ఆడపడుచు మా అత్తమ్మ, ముందర మా మరిది, అందరం ఉన్నాము. ఆటోలో కూర్చొని వెళ్తున్నాము హాస్పిటల్ నుంచి పెద్ద హాస్పిటల్ వనపర్తి దగ్గర. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ అందరూ. మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి నాకు. నేను ఈ బయటగా రోడ్ వచ్చేసే వరకు నా వీడియోనే అయిపోయిందేమో అని చెప్పేసి భయపడి బాయ్ చెప్పాను. ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి నాకు. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటుందని అనుకుంటున్నాను. Bye bye bye.